నమస్తే అండి, Nagamani N channel స్వాగతం అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు టాపిక్ కరివేపాకు అండి. కరివేపాకు మా చెట్టు నుంచి తీసుకొచ్చిన కరివేపాకు అండి ఇదంతా కూడా. ఆ కరివేపాకుని చక్కగా తీసి ఆకులు ఆకులుగా తీసిన తర్వాత దూసేసి ఆకులు ఆకులుగా తీసి వాటిని కడిగి ఎండలో పెట్టి, నీడలో కొంచెం ఎండగా తగలాలి, తర్వాత నీడ తగలాలండి. తగిలిన తర్వాత వాటిని మనం ఏం చేస్తున్నామో ఒకసారి మీకు చూపిస్తానండి. ఇదిగోనండి, కరివేపాకు మొత్తం కూడా ఒలిసి ఇలా పెట్టానండి. కేవలం ఆకులేనండి, ఆకులతో పెట్టేశానండి. ఇదిగోనండి, ఇలా వచ్చినాయండి. 3 పళ్ళాలు కరివేపాకు అయిందండి. వాటన్నిటినీ కూడా ఒలిసి ఆకులు పళ్ళెంలో పోసానండి. ఇప్పుడు వాటిని ఏం చేస్తానంటే కాస్త నూనె వేసి కళాయిలో వేపుతానండి. కళాయిలో వేపిన తర్వాత వాటిని మిక్సీలో పట్టి పొడి చేస్తానండి. మిక్సీలో పట్టి ఇదిగోనండి, వేపిన తర్వాత ఇలా వచ్చినాయండి. మనకి వేపిన తర్వాత ఇలా వస్తాయండి. వాటి సువాసన ఏమీ పోదండి. అసలు కరివేపాకు వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. సి విటమిన్ ఉందండి, ప్రోటీన్స్ ఉన్నాయండి, ఖనిజాలు ఉన్నాయండి, కాల్షియం ఉందండి. ఎన్నో ఎన్నో ఉపయోగాలు కరివేపాకులో ఉంటాయండి. ఇదిగోనండి, పొడి చేశానండి. ఈ పొడి మనం చక్కగా దాచుకుని నిలవ ఉంచుకోవచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త 2 మిరపకాయలు, కాస్త ధనియాలు వేసుకుని ఈ కరివేపాకు పొడి అందులో వేసుకుని దంచుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. కొంచెం చింతపండు వేయండి, ఇంకా రుచి పెరుగుతుందండి. అట్లా ప్రతి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సిన టిప్ అండి ఇది. చాలా ఉపయోగాలున్న ఈ కరివేపాకు అందరూ కూడా వాడండి. బీపీ షుగర్లు కూడా కంట్రోల్ అవుతాయి. Please subscribe.